వందనాలు. మరి 2023 సంవత్సరము ఏప్రిల్ 6వ తారీఖున మరి నాకు లిఫ్ట్ యాక్సిడెంట్ అయింది. మరి 3 ఫ్లోర్స్ మీద నుండి లిఫ్ట్లో నుంచి మరి అది అంటే లిఫ్ట్ బ్రేక్ డౌన్ అయ్యి పడిపోవడం జరిగింది. నా రైట్ మోకాల మీద మరి ఇద్దరు మనుషులు పడడం వలన నేను కింద పడ్డాను, నా మీద వాళ్ళు పడడం వలన మరి నా రైట్ మోకాలు అయితే పైకి చూడడానికి స్కిన్ మామూలుగా ఉంది, కానీ లోపల మాత్రం ఆ జాయింట్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. నర్వ్స్ బ్రేక్ డౌన్ అయిపోయినాయి, చిన్న నర్వ్స్ అన్నీ కూడా కట్ అయిపోయినాయి, బ్లడ్ వెజల్స్ కట్ అయిపోయినాయి. మరి హిరణ్య హాస్పిటల్లో వచ్చి సైదుల్ డాక్టర్ ద్వారా మరి నేను ఆయన దగ్గరకు వచ్చి అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయినా. తర్వాత వారం రోజులు ప్రార్థన చేసిన, మాకు మంచి ఆర్థోపెడిక్ డాక్టర్ కావాలని. నాకు చాలామంది తెలుసు, ఒక 250 మంది వరకు నాకే తెలిసిన డాక్టర్స్ ఉన్నారు ఆర్థో. మా అక్క మరి తన మెడికల్ డిపార్ట్మెంటే, తనకు కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ అట్లా కాకుండా ప్రార్థన చేస్తూ ఉన్నా, ఎందుకంటే మరి నాకున్న పరిస్థితిని చూస్తే భయం కదా. రైట్ లెగ్ ఏమో ఆ పరిస్థితి ఉంటే లెఫ్ట్ నీ జాయింట్ ఏమో అది ఫ్రిక్షన్ అయిపోయేసింది, ఫ్రిక్షన్ అయిపోయింది. నా పరిస్థితి ఎంత భయంకరం అంటే అది దేవునికే తెలుసు, చూసిన వాళ్ళకి తెలుసు, అనుభవించిన నేను. సరే అని డాక్టర్ గారిని మేము ప్రార్థన చేయగా మరి కామినేనిలో ఉన్న డాక్టర్ గారు రైట్ హ్యాండ్ హాస్పిటల్ కూడా చేస్తారు, జయప్రసాద్ గారు. ఆయనను దేవుడు నడిపించాడు మా దగ్గరికి వచ్చి నన్ను చూసి, నా రిపోర్ట్స్ చూసి, అమ్మ నేను చెయ్యను, ఎందుకనంటే మరి రేపొద్దున ఏదో ఒక రకమైన డిఫెక్ట్ ఉంటుంది, డిఫార్మిటీ వస్తుంది కనుక నాకు ఆ మాట అనిపించుకోవడం ఇష్టం ఉండదు, మీకు అట్లా నేను చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు, వేరే వాళ్ళైతే చేసేసింది కానీ నాకు ఎందుకో మనస్సాక్షి గద్దిస్తుంది, క్రైస్తవుడైన వాడు ఆయన. సార్ ఎంతగానో ప్రార్థన చేస్తే మీరు మాకు దొరికారు, మరి అసలు ఆయన ఎవరో కూడా మాకు తెలీదు, దొరికారు, మరి మీరు ఇట్లా అంటున్నారు అన్న. ఇంకా ఏం లేదమ్మా అన్న. తర్వాత వెళ్ళిపోయారు. ఆయన అన్ని పనులు ముగించుకొని సాయంకాలంగా ప్రార్థన చేసుకుంటా ఉంటే నీవే ఈ అమ్మకు ఆపరేషన్ చేయాలి అని దేవుడు నడిపించాడంట. అందుని బట్టి దేవునికి వందనాలు. నెక్స్ట్ డే వచ్చి మరి నాకు ఆపరేషన్కి సర్జికల్ ప్రొఫైల్ రాశారు, ఆపరేషన్ మరి చేశారు. చేసినప్పుడు కామినేనిలో చేశారు. ఓపెన్ చేసినాక ఒకే రోజున నాకు బ్రేక్ డౌన్ అంటే విరిగిపోయిన మరి ఎముకలన్నీ తీసేశారు, ఇంకా అతికించే ప్రసక్తే లేదు, వాటిని తీసేశారు. మళ్ళీ తర్వాత నర్వ్స్ అన్నీ కట్ అయినందుకు న్యూరో సర్జన్ ఉండిండే, అది తర్వాత రక్తనాళాలన్నీ కట్ అయిపోయినందుకు వాస్కులర్ సిస్టమ్ డాక్టర్ వెంట వెంటనే పిలిపించి నాకు 2 ఆపరేషన్స్ ఆన్ the spot చేయించి, తర్వాత ఎముకలన్నీ కూడాను తీసేసి, తర్వాత టెంపరీ ఇంప్లాంట్ చేశారు. నాకు టెంపరీ ఇంప్లాంట్ చేశారు. కరెక్ట్గా 5 నెలల 3.5 వారాలు అంటే 6 నెలలు మరి నేను ఫుల్గా మంచంలోనే ఉన్నాను. చాలా భయంకరమైన పరిస్థితిని నేను ఎదుర్కొన్నా. ఆ సమయంలో మరి దేవుడు నన్ను కాచి కాపాడినాడు. ఒక నెల ముందే నాకు యాక్సిడెంట్ అయ్యి ఒక నెల ముందే మార్చి 6వ తారీఖున ఇమాన్యుయల్ అంకుల్ వాళ్ళ చర్చ్లో మరి మీటింగ్, పాస్టర్స్ మీటింగ్ అయిన రోజు రాత్రి, అంటే నాకు నా బర్త్డే 7th మార్చి, నాకు వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నీ మధ్యనున్న రోగమును తొలగిస్తాను అని. కరెక్ట్గా 1 మంత్కి నాకు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ రామ్కోట్ వెస్లీ చర్చ్లో జరిగింది. యాక్సిడెంట్ కూడా బ్రేక్ డౌన్ అయింది. దేవుడు నాకు ఎంతగా కాపాడి, నేను ఒకటే దేవుడిని అడిగినాను, ప్రభువా నా మీద మరి నువ్వు నన్ను స్వస్థపరుస్తానన్నావు, ఈ మార్గాన్ని నువ్వు ఎన్నుకున్నావేమో నాకైతే తెలియదు, నీ ఇష్టం ప్రభువా, నువ్వు నన్ను స్వస్థపరుస్తానన్నావు కనుక నేను ఆ విశ్వాసంతోనే ఉంటానన్నా. బాగా ఏడుస్తానే ఉన్నా నొప్పికైతే భయంకరంగా. ఆ తర్వాత నాకు ఆపరేషన్ మరి ఏప్రిల్ 12th అయింది. ఇట్లా ముగ్గురు సర్జన్స్, మరి ముగ్గురు సర్జన్స్, ఆర్థోలోనే 5 రకాల సర్జన్స్ స్పెషలిస్టులు నాకు ఆపరేషన్ చేశారు. అంటే 8 మంది సర్జన్స్తోని 2 ఆపరేషన్స్, తర్వాత మరి ఎముకలన్నీ కూడాను సరి చేయడము తీసివేయడమే జరిగింది. తర్వాత టెంపరీ ఇంప్లాంటేషన్ జరిగింది. మరి నేను 6 నెలలు బెడ్లో ఉన్న తర్వాత మరి వాకర్తోని నేను నడవటం జరిగింది. వాకర్తో నడవటం జరిగినాక మరి అంటే ఎడమ కాలేమో ఫ్రిక్షన్ అయిపోయింది, దాన్ని రిపేర్ చేయాలి. ఫిబ్రవరిలో మళ్ళీ దాన్ని ఫిబ్రవరి 12న మరి ఫిబ్రవరి 20వ తారీఖున ఆపరేషన్ దానికి చేసినారు. ఆ రోజు కూడా దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఏంటనంటే నువ్వు ఆలస్యం చేస్తున్నావు, త్వరగా వెళ్ళు, త్వరగా ఆపరేషన్ చేయించుకో అని. నేను దేవుడిని అడుగుతున్నా, ప్రభా మొన్నటిసారి జరిగిన ఆపరేషన్ యాక్సిడెంట్ అప్పుడు మరి నాకు ఇంట్లో నాకు పరిచర్య చేయడానికి కొంతమంది పాపం చర్చ్ వాళ్ళు, కంబం మార్కాపురం వాళ్ళు పనికొస్తారు కనుక వాళ్ళు నాకు సేవ చేశారు. ఇప్పుడు నాకు సేవ చేయడానికి ఎవ్వరు లేరు నాయనా, మా అక్క ఉంది, తను కూడాను నాకంటే పెద్దది, షుగర్స్ బీపీ పేషెంట్, తను నర్సింగ్ సూపరింటెండెంట్, తను మంచిగా హెల్తీగా ఉంటుంది నో డౌట్. కానీ నాకు చేయాల్సిన బెడ్ రిడన్గా ఉన్న పేషెంట్కి చేయాలంటే ఎంత భయంకరమో, అందులో నేనేమో ఓవర్ వెయిట్. సరే అని అప్పుడు దేవుడు నాతో ఫస్ట్ టైం యాక్సిడెంట్ అయినప్పుడు, అంటే యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ అయినప్పుడు దేవుడు మరి పరిచర్యను గురించి ఏం మాట్లాడలేదు. థర్స్డే, మాంటి థర్స్డే రోజు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉండే మరి గుడ్ ఫ్రైడే సర్వీస్ అంతా నడిపించాను, మరి ఈస్టర్ సర్వీస్ నడిపించాను, ప్రతి సండే సర్వీస్ నడిపించినాను. మరి తర్వాత రోజుల్లో ఇంటికి డిశ్చార్జ్ అయినా కూడా కింద బెడ్ మంచంలో ఉండే చేశాను. కానీ ఫిబ్రవరిలో అయ్యే ఆపరేషన్కి దేవుడు నాతో అన్నాడు, నేను అంటున్నా ప్రభా నాకు ఎవ్వరు లేరు చేసేవాళ్ళు, కష్టం అవుతుంది అంటే నీకెందుకు నేను లేనా అన్నాడు దేవుడు. నీకెందుకు నేను లేనా, నువ్వు ఊరికే లేట్ చేస్తున్నావు, వెళ్ళు కామినేనికి వెళ్ళి నువ్వు ముందు ఆపరేషన్ చేయించుకో, హిరణ్య హాస్పిటల్ ఉండు, నెల కాకపోతే నెల 15 రోజులు ఉండు అని. ఈ స్వరం విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను, ప్రభా నెల రోజులు నెల 15 రోజులు ఉండడం ఏంట అనుకున్నా. మరి ఫిబ్రవరి 20వ తారీఖు నాకు ఆపరేషన్ జరిగినప్పుడు టేబుల్ మీదనే నేను ఫుల్గా కొలాప్స్ అయిపోయాను.
జస్ట్ ఆపరేషన్ స్టార్ట్ అయింది, ఇన్సిషన్ చేసినారు, కొలాప్స్ అయిపోయినా. నాకు ఊపిరి ఆడడం లేదు, నాకు ఊపిరి ఆడడం లేదు, నాకు ఒకటే ఊపిరి వస్తుందని నేను అంటున్నా. అంటే మొత్తం మానిటర్ అంతా కూడా డౌన్ అయిపోయేసింది. డాక్టర్స్ అంటున్నారు, సిపిఆర్ చేస్తున్నారు, నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడకమ్మా, నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళక, నువ్వు భయపడక, నువ్వు నిరుత్సాహపడక అని. నేను ఒక్కటే అన్నా, సార్ నాకు ఏం భయం లేదు, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు స్వస్థపరిచి ఇంటికి తీసుకొస్తానని, కనుక నాకు ఆ భయం ఏమీ లేదు, కానీ నాకు చేతకావడం లేదు, నాకు ఊపిరి అందుకోవడం లేదని. దగ్గర దగ్గర నన్ను మార్నింగ్ 8:30కి హాస్పిటల్కి అంటే థియేటర్కి తీసుకెళ్తే సాయంత్రం 4:45 వరకు డాక్టర్లు పోరాడారన్నమాట. ఆపరేషన్ ఒక పక్క జరుగుతుంది, నేను ఫుల్ కొలాప్స్ అయిపోతున్నా, మధ్యలోకి వస్తుంది, మళ్ళీ రికవర్ అవుతున్నా. ఆ తర్వాత ఆ రోజు రాత్రి 12, 1 గంట లేకపోతే 2 గంటల వరకు మధ్యలో మెలకు వస్తుంది, డ్రౌజీగా వెళ్ళిపోతున్నాను ఎక్కడికో. 20వ తారీఖు రాత్రి మధ్యరాత్రి తర్వాత మరి 23 మధ్యాహ్నం వరకు నేనేమైనానో ఎక్కడున్నానో నాకు తెలీదు. 23 ఫిబ్రవరి 23 మధ్యాహ్నంగా తిరిగి నేను కాన్షియస్లోకి వచ్చి నేను డాక్టర్ అంటున్నా, సార్ నిన్న మార్నింగ్ ఆపరేషన్ అయింది, నాకు ఇంతవరకు మొహం కడగలేదంటే, ఏంటమ్మా నువ్వు నిన్న మార్నింగ్ అంటే 3.5 రోజులు your under unconscious, కానీ దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నన్ను స్వస్థపరిచాడు ఎంత గొప్పగా అంటే అని. తర్వాత 46 రోజులు నేను హిరణ్య హాస్పిటల్ అంటే 26వ తారీఖు డిశ్చార్జ్ అయ్యి కామినేని నుండి హిరణ్యకు వచ్చేసిన. హిరణ్యకు వచ్చి 46 డేస్ నేనున్నా. అప్పుడు లెంటెన్ మీటింగ్స్ మొదటి 15 రోజులు నేనేం చేయలేకపోయినా, ఎందుకంటే నాకు చేత కాలేదు కూడాను. ఆన్లైన్లో మాత్రం నేను వింటూ ఉండేదాన్ని, అక్కడ నడిపించడానికి హెల్ప్ చేశాను అంతవరకే. ఆ తర్వాత మళ్ళీ బెడ్లోనే ఉండి లెంటెన్ మీటింగ్స్ అన్నీ కూడాను కండక్ట్ చేయగలిగిన దేవుడు. నేను అప్పుడు అనుకున్నా, నెల కాకపోతే నెల 15 రోజులు నువ్వు హాస్పిటల్లో ఉండు, నేను లేనా నీకు తోడు, ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు అంటావేమని. నిజంగా దేవుడు ఆయన ప్లాన్ అయితే నాకు తెలియదు, కానీ మరి 46 రోజులు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి ఆయన ముందుగానే నా కొరకు మరి అక్కడ పనివారిని కూడా ఏర్పాటు చేసి ఉంచిన దేవుడు. మరి ఆ తర్వాత మళ్ళీ మేలో ఆపరేషన్ జరిగింది మళ్ళీ, ఎందుకంటే మొదట యాక్సిడెంట్ అయినప్పుడు ఆయన కాలికి మళ్ళీ 2 ఆపరేషన్స్ అయినాయి మే 19వ తారీఖున. అయినప్పుడు మంచిగానే దేవుని దయవలన అయింది. ఆ టెంపరీ ఇంప్లాంటేషన్ అంతా తీసేసి మరి కంప్లీట్ టోటల్ పర్మనెంట్ ఇంప్లాంటేషన్ చేసినారు. ఇంప్లాంటేషన్ చేసినాక మూడో వారంలో సడన్గా ఇన్ఫెక్షన్ వచ్చేసింది కాలికి. ఇన్ఫెక్షన్ వచ్చి సూచర్స్ 39 సూచర్స్ పడిన దగ్గర మోర్ దాన్ 18 సూచర్స్ ఓపెన్ అయిపోయేసినాయి. ఓపెన్ అయిపోయి డీప్గా అసలు ఉండు అట్లానే నడుస్తున్నా నేను. తర్వాత డాక్టర్కి చెప్పిన ఇట్లా సంగతి అని వెంటనే మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ చేసి మళ్ళీ నన్ను బయటికి పోనీయలేదు. పోనీయకుండా నన్ను ఉండమ్మంటే లేదు సార్ డబ్బులు వెతుక్కోవాలా, నేను అన్ని మనుషుల్ని వెతుక్కోవాలంటే నిజంగా ఫస్ట్ డే నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ జయప్రసాద్ ఒక్క మాట అన్నారు, ముందు చెయ్యను అన్నారు, తర్వాత చేస్తానన్నారు. నన్ను హాస్పిటల్కి మధ్యాహ్నం 12:30 అది 1:40 కల్లా మీరు తీసుకొని రావాలంటే సైదుల్ సార్ తీసుకొని వెళ్ళారు. వెళ్ళినప్పుడు డాక్టర్ ఒక మాట అన్నారు, I brought my mother to the hospital, how you will take care of her, please take care of her అన్నారు. నిజంగా డాక్టర్ గారు నన్ను ఒక తల్లిగా భావించి ఇన్ని ఆపరేషన్స్లో కూడాను ఆయన ఒకటే మాట చెప్పారు, మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది అని చెప్పి అన్నారు. నిజంగా ఆయన ఎవరో నాకు తెలియదు. ఆపరేషన్కి నేను వెళ్ళేంత వరకు అదే ప్రేమ అనురాగాలు చూపించి నన్ను ఎంతగానో ఆదరించి ధైర్యపరిచినారు. ఈరోజు నేను సజీవ లెక్కలో మీ దగ్గర ఉన్న తర్వాత లాస్ట్ ఆపరేషన్ సడన్గా మళ్ళీ అయ్యిందనమాట, అది ఇన్ఫెక్షన్ రావడంతో మరి ప్లాస్టిక్ సర్జరీ. అప్పుడు ఆయన చెప్పాడు, అమ్మ నీకు చాలా నరాలన్నీ కూడా కట్ అయిపోయినాయి, నర్వ్స్ బ్లడ్ వెజల్స్ కూడా సరిగా లేవు, కనుక నీ చాలా బాధాకరమైన సంగతి, I don't know how you will recover అన్నారు. ఏం పర్లేదు సార్, నన్ను దేవుడు స్వస్థపరుస్తాను ఈ సంవత్సరంలోని వాగ్దానం మార్చి 6th ఇచ్చాడు. 6th April accident అయింది, నేను అదే నమ్మకంతో ఉన్నా కనుక. కానీ ఇప్పుడు కూడా నాకు మోకాళ్ళ మీద స్పర్శ తక్కువగా ఉంది రైట్ లెగ్, ఎందుకంటే నర్వ్స్ సరిగా కనెక్ట్ అయ్యలేదు. మేజర్ నర్వ్స్ కట్ అయిన వాటిని సూచరింగ్ చేసి పెట్టారు. నా పాదం అయితే 48 డేస్ దానికి సెన్సేషన్ లేదు, కదలలేదు. డాక్టర్ ఆ ఫస్ట్ డే ఆపరేషన్ అయినాక ఆయన చెప్పాడు, నీ కాలు రైట్ కాలు ఎప్పుడైనా నీకు ఇట్లా అదిరినట్టు కానీ ఏదైనా అయితే ఆ నిమిషం నువ్వు ఏ నైట్ అయినా నాకు ఫోన్ చేయాలని. 48 డేస్కి నా కాలు అదరడం మొదలుపెట్టింది. అంటే my muscles and the nerves which are surviving are recovered అనమాట. దేవుని నామానికి వందనాలు, గొప్ప దేవుడు. ఇంతగా నేను స్వస్థపరచబడినానంటే కారణం ఒక్కటే, నాకు ప్రపంచవ్యాప్తంగా తెలిసిన ప్రతి బిడ్డ నా నిమిత్తం ప్రార్థన చేశారు. యూసీసీఏ వాళ్ళు చేశారు, మా సంఘస్థులు అంటే మా సంఘస్థులు చేశారు, నా తల్లి సంఘం వాళ్ళు చేశారు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఈవెన్ హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇంకా తెలియకుండా అక్క నువ్వు బ్రతకాల, అమ్మ నువ్వు బ్రతకాల, నువ్వు మంచిగా కావాలి, కేవలము యేసయ్య నామంలో జరిగిన ప్రార్థనల వలన ఈరోజు నేను మీ ముందు నిలబడ్డాను అని అంటే హేమలత కాదు, హేమలత కాదు, లేక మికాయల్ చర్చ్ పాస్టర్ కానే కాదు, దేవుని అద్భుత కార్యం మీ మధ్యలో నిలబడింది. దేవుని అద్భుత కార్యం, సమస్త ఘనత మహిమ దేవునికే కలుగును గాక. మా అక్క చాలా సఫర్ అయింది. మా అక్క మాత్రం ఒక్కటే ప్రార్థన చేసేది, ఎండిన ఎముకలకు నువ్వు జీవం పోసిన దేవుడు, నా చెల్లెల్ని లేపు నడుపు అని. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా నా భయంకరమైన, నాకు అంబులెన్స్ దొరకలేదు, మార్చరీ అంబులెన్స్ దొరికింది. ఫస్ట్ టైం నేను ఆపరేషన్కి వెళ్ళినప్పుడు అంబులెన్స్లో పడుకోబెట్టిన అంటే మా స్ట్రెచ్చర్ మీదనే తిరగడం అంతా స్ట్రెచ్చర్ మీదనే, కాలు అరికాలు భూమి మీద పెట్టింది లేదు 6.5 7 మాసాలు నిజానికి. అయితే వాళ్ళు నన్ను అంబులెన్స్లోకి ఎక్కించాక నేను ఏంటి ఇంత కంపు వస్తుంది, నీ వాసన వస్తుంది, అక్కడ మార్చరీ వ్యాన్ అని రాస్తుంది. నేను అన్నా డాక్టర్తో, ఏంటి సార్ ఈ మార్చరీ వ్యాన్, మార్చరీ అంబులెన్స్ అని తెచ్చారంటే, అయ్యో నేను చూడలేదమ్మా అన్నారు. వెంటనే నేను అన్న, ప్రభువా ఎందుకు నేను ఈ బలహీనరాలను అవుతున్నా? లేదు నాయన, నీ పునరుద్ధాన శక్తిని నా జీవితంలో నా శరీరంలో వేస్తున్నాను. It is a resurrection part in my life అన్న. అట్లానే దేవుడు నన్ను స్వస్థపరిచాడు. మా డాక్టర్ లైఫ్ ఫైనల్గా ఒక్క మాట చెప్పారు, ఏంటంటే, అమ్మ మెడికల్ హిస్టరీలో ఒక్క సంవత్సరం 2 నెలల్లో ఒక్క కాలికి 5 ఆపరేషన్లు, ఇంకొక కాలికి ఒక ఆపరేషన్ అయ్యి సర్వైవ్ అవ్వడం ఒక మాట పెడితే, అద్భుతంగా దేవుడు నిన్ను స్వస్థపరిచిన విధానం అంటే మెడికల్ రికార్డులోనే ఇది అద్భుతం అన్నారు. సమస్త ఘనత మహిమలు దేవునికే. నాకు ఏమాత్రం యోగ్యత లేదు. I'm undeserving person, unworthy person, but only the miracle of the God healed me. ఆయన అద్భుత కార్యములను నువ్వు చూస్తావని మొట్టమొదటిగా బిడ్డలు పాడిన పాట కూడా ఆయన గొప్ప కార్యాలు ఆయన కృపా బాహుల్యంలో చూస్తామన్న. అది నేను అనుభవించిందని నన్ను చూసిన పాస్టర్స్ వీళ్ళందరూ కూడా అన్న అసలు ఎంత కన్నీటి ప్రార్థన చేశారు. వారందరి ప్రార్థనలను బట్టి, యూసీసీఏలో ఉన్న సంఘస్థులందరినీ బట్టి, మరి వాళ్ళ పాస్టర్స్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సమస్త ఘనత మహిమ దేవునికే చెల్లులాగున నన్ను తిరిగి దేవుడు పునరుద్ధరించి మరి ఆయన నిలబెట్టుకున్నాడు కనుక ఆయన కొరకు జీవించడానికి, ఆయన పరిచర్యలు ముందు కొనసాగడానికి మరి మీరందరూ కూడా నా నిమిత్తం, నా కుటుంబం నిమిత్తం ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. Thank you very much for giving me this wonderful opportunity. Thanks a lot. God bless you.
చాలా సంతోషం. మరి అద్భుతమైన సాక్ష్యం, దేవుడు తన జీవితంలో చేసిన గొప్ప కార్యం ఇది. సజీవ సాక్ష్యంగా ప్రభు నిలబెట్టాడు. ఆ శిష్యు కొరకు ఇంకా మీరు ప్రార్థన చేయాలని, వారి పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్న సాల్మన్ అన్న వారు.